వారికి నా హృదయపూర్వక వందనాలు. కోడినయ్య గారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి నా హృదయపూర్వక వందనాలండి. మరి క్రైస్తవ ఉద్యోగ కూటాలు ప్రభువారు రాత్రికాలం ముందు రాత్ర ఈ పాటికాలం ఆరాధన ప్రభువారు మరి ఎంతగానో ఘనంగా జరిపిస్తున్నారు. అందరు బడి దేవుని స్తోత్రం. మరి ఎందుకంటే మాకు వరుసనే ప్రేయర్స్ అండి. మరి మార్చి నెలలో కేంద్ర స్థానంలో కోటాలు, మరి ఏప్రిల్ నెలలో మరి అలాగే రెడ్డిపాలెంలో ఈ కోటాలు అసలు అనౌన్స్ చేయలేదండి. కోటాలు చేద్దామనే ఉద్దేశం కూడా లేదు. ఈ సంవత్సరం వదిలేసుకుందాం అనుకున్నాం. ఎందుకంటే వెంట వెంటనే ఖర్చులు వచ్చేస్తున్నాయి, అసలు ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి అనమాట. మరి అటువంటి పరిస్థితుల్లో ఇక మరి కోటాలు అనౌన్స్ కూడా చేయలేదు. ఆదివారం వరకు అనౌన్స్ చేయలేదండి కోటాల గురించి మాత్రం. మీటింగ్ పేపర్ కూడా మేము ఇక ఏపించలేదు, ఇక వద్దులే అనుకున్నాం కాబట్టి ఏపించలేదు. కానీ మేము అదా మార్చి నెల కోటాలు అనుకుంటా, మార్చి నెల ఇక్కడికి వచ్చినప్పుడు అయ్యగారు కనిపించింది, ఏటపోతు మటన్ పెడుతున్నట్టుగా అయ్యగారు కనిపించింది. ఇదేంటి ఎలా కనిపించింది అని అనుకున్నాము. ఇక అంటే ముందుగానే ప్రభువారు మాకు చూపించారనమాట, ఇక్కడ ప్రేయర్స్ పెట్టమని, ఇలా ఏటపోతును కొయ్యాలని, అట్లాగే అహరోను గారు కూడా ఇక్కడ ఉన్నట్టుగా ఇలా కనిపించింది అయ్యగారికి. సరే ఇలాగే కనిపించిందిలని మేము వదిలేసామండి. మరి ఇక ఈ కోటాల విషయంలో ఇక ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే ప్రభు వారు మాత్రం పెట్టమనే చూపిస్తున్నారు. ఇక అప్పుడు ఇక మీటింగ్ పేపర్ ఇవ్వటం జరిగింది. మరి మీటింగ్ పేపర్ వేయించడం కానీ, బ్యానర్స్ వేయించడం కానీ, అలాగే అందరికి అనౌన్స్ చేయటం కానీ జరిగింది. ఈలోపు కమల ఫీజు కట్టాలని వాళ్ళు ఒకటే ఫోన్లు ఫీజు కట్టాలని, మరి అట్లాగే ఇంకా ఇంక ఫీజుకి ఎలాగోలా దాని సైజ్ సెట్ చేసి అంక ఫీజు కట్టాము. ఫీజు కట్టేసి ఇక ఈ కోటాలు సిద్ధపడుతున్నాము. సిద్ధపడుతున్న సమయాల్లో ఇక దేవుడు మరి నిజంగా ఏదైనా చెయ్యాలి, దేవుడు మనకు అప్పచెప్పారు, భారాన్ని ఇచ్చారు. ఎందుకంటే గాజువా ఈ కోటాల్లో బాప్తీసాలు ఇక్కడ జరగకపోయినా ఇక్కడ సంభక్తం ఇమ్మని చెప్పారండి. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే సెంటర్లో సంభక్తి ఎప్పుడు ఇస్తారంటే ఖచ్చితంగా బాప్తీసాలు జరిగితేనే సెంటర్లో సంభక్తం అనేది ఇస్తారు. కానీ సెంటర్లో మాత్రం దేవుడు ముందుగానే చెప్పారు దర్శనంలో. ఇక్కడ నాకు చాలా మర్మంగా కనబడింది ఆ దర్శనం కూడా. వైజాగ్ వెళ్ళాలి, అక్కడ చీపురు పెట్టి మొత్తం తొడవాలి, అక్కడంతా చెత్త పెరిగిపోతున్నట్టు ప్రభువారు చూపించారు. అట్లాగే ఇక్కడ వివాహమైన జంటకి ఒకటి చేయలేదు, ఇద్దరిని కలపలేదు అని, అంటే బాప్తిసం సంభక్త గురించి ఆ దర్శనం చూపించింది. వివాహం చేశారు కానీ ఒకటి చేయలేదు అని చూపించారు. అంటే ఇక్కడ సంభక్తం ఇవ్వాలి అని ప్రభువారు బయలుపరిచారు. అట్లా ప్రతీది కూడా ఇక్కడ దేవుడు మాట్లాడి ఇక్కడికి వెళ్ళండి. మరి పక్కనున్న రెడ్డిపాలెం కూడా మేము నెల నెల వెళ్ళలేకపోతున్నాం, అదేంటి విచిత్రంగా పక్కనున్న, కానీ ఇక్కడ మాత్రం దేవుడు ఖచ్చితంగా వెళ్ళమంటాడు. ఇక్కడ మాత్రం దేవుడు నడిపిస్తానే ఉన్నాడు. ఒక నెల మిస్ అయిపోయినా రెండో నెల మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే. దేవుడు ఆ రీతిగా నడిపిస్తున్నారు. దేవుని స్తోత్రం. మరి అదే రీతిగా మరి ప్రభు దగ్గర ప్రార్థన చేసాం. అలాగే మరి గంట ప్రార్థనలు కూడా మే నెల గంట ప్రార్థనలో మే నెల గంట ప్రార్థనలు చేస్తున్నాం కానీ గాజువా కోటాలని అనౌన్స్ చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ పెట్టవద్దు అనుకుంటున్నాం కదా అని ఆ విషయం చెప్పకుండా మే నెల గంట ప్రార్థనలు చేస్తున్నాం మేము. ఇక ప్రభువారు ఎప్పుడైతే బయలుపరిచారో అప్పుడు దరిదాపు శుక్రవారం గురువారం అనుకుంటా అప్పుడు చెప్పారండి గాజువా కోటాలు, దాని నిమిత్తం కూడా గంట ప్రార్థన చేయండి అని. అయ్యగారు ప్రభు అనౌన్స్ చేశారు అప్పుడు. ఇక అప్పటి నుంచి కోటాలకి గంట ప్రార్థన చేస్తున్నాము దేవుని కృపను బట్టి. మరి దేవుడు సమస్తాన్ని ఈ రోజుకి సమస్తాన్ని సిద్ధపరిచారండి. అలాగే నిన్నటి కాలం అందు వాటర్ ఇక్కడ చాలా ప్రాబ్లం అండి. వాటర్ గురించి మరి చాలా బాధపడ్డాం, ఎందుకంటే మోటార్ పనిచేయదు, వాటర్ కొనుక్కోవాలి. ఇక్కడంటే మనకు అక్కడ మోటార్ ఉంటుంది కాబట్టి మనం అంత వాడకు వాటర్ అనేది కొనవసరం. ఇక్కడ ఏ టు జెడ్ కొనాల్సింది. ఇక్కడ అన్నీ కూడా మళ్ళీ అన్నీ కూడా డబల్ ఖర్చు ఇక్కడ అంత కూడా అంత మనీ పెట్టుకోవాలి. ఈలోపు మేము అన్నీ సర్దుకుని బయలుదేరుతుంటే కమల ఫోన్ చేసి నాకు టికెట్ బుక్ చేయండి, నాకు ఇక ఎగ్జామ్ డేట్ కూడా చెప్పేశారు, టికెట్ బుక్ చేయండి, మనీ వేయండి నాకు అంది కమల. ఇప్పుడు ఈ కోటాలు బయలుదేరుతున్నాం, కొద్దో గొప్ప తీసుకుని మనీ మేము బయలుదేరుతున్నాం, ఏం టికెట్ బుక్ చేయమంటుంది, మనీ ఏమంటుంది ఎట్లా కానీ. ఇక ఆమె చెప్పమ్మా ఈ కోటాలు అయినాక నీకు మనీ వేస్తాం అప్పుడు చేద్దు కానిలే, నువ్వు ప్రస్తుతానికి అక్కడే ఉండి ఏం పర్వాలేదులే నాకు చెప్పేసి మేము ఇటు వచ్చేసామండి. ఇక ఈ కోటాలకి వచ్చిన తర్వాత నిన్న ప్రభువారు వాటరు మరి కొనుక్కున్న వాటర్ దేవుడు సమృద్ధిగానే దేవుడు సిద్ధపరిచారు. మరి అట్లాగే మరి బిడ్డలందరూ కూడా దేవుడు సిద్ధపరిచారు. ఈ కోటాల నిమిత్తంగా మరి మే నెల ఫస్ట్ నుంచి ప్రతి సంవత్సరం కూడా మేము ఉపవాసాలు చేస్తాము. మే నెల ఫస్ట్ నుంచి కూడా ఓన్లీ టిఫిన్ చేసే రైస్ అనేది ముట్టుకోవండి, ఓన్లీ టిఫినే, ఇడ్లీ అన్నా అట్టన్నా తీసుకుంటామండి పొద్దున సాయంత్రం కూడా. మరి ఈ రోజు వరకు అలాగే ఉంటున్నాము, ఈ నెలంతా అలాగే ఉంటాం, రైస్ అనేది ముట్టుకోకుండా ఉపవాసాలు, అలాగే ఆ రీతిగా ఉపవాసాలు చేసుకుంటూ గంట ప్రార్థనలు చేసుకుంటూ అలాగే నడుస్తున్నాం. నేను ఇక్కడికి వచ్చి మా మధ్యాహ్నం అయ్యేసరికి నాలుగు ఐదు అయ్యేసరికి అనుకుంటా కరెంటు పోయింది. చాలా బాధ అనిపించిందండి కరెంటు పోయేసరికి, ఎందుకంటే ఇంత గాలి కూడా రాలేదు అసలు. కరెంటు పోయింది, ఇంత చెట్టు కూడా పోగలేదు, అసలు ఉడిగిపోయినట్టుగా అయిపోయిందండి. అసలు అంత ఎపురు అయిపోయాం ప్రాణం అంతా. నాకు చాలా బాధ అనిపించింది. ప్రభువా ఇప్పుడు సాయంత్రం అయ్యే వరకు నేను నోటుతో నవ్వులే పదార్థం ఏది వేసుకోను నోట్లో, నేను ఓన్లీ లిక్విడ్ మంచినీళ్ళే తాగుతాను, అని నేను పాలు కూడా తీసుకోవట్లేదు, ఓన్లీ మంచినీళ్ళు తాగుతాను. మరి సాయంత్రం వరకు కరెంటు మరి డిఫెక్ట్ ఉండకూడదు అనుకున్నాండి. దేవుని కృపను బట్టి రాత్రి ఆ యొక్క కోటం టైం కల్లా దేవుడు కరెంటు సిద్ధపరిచారండి. దేవుని నామానికి స్తోత్రములు, ఘనత మహిమ దేవాది దేవునికే. మరి బిడ్డలందరినీ కూడా దేవుడు సిద్ధపరిచారు. అట్లాగే బాప్తిసాల విషయంలో కూడా బాప్తిసాల కోసం ప్రార్థన చేసాము. మరి తీసుకుంటారో జరిగితే లేదా అని కూడా ఇక మేము సర్లే ఇక అంతా దేవుడి చిత్తం దైవ చిత్తం, ఎవరు దేవుడు సిద్ధపరిస్తే ఆ సమయానికి దేవుడు అలా నడిపిస్తారు అనుకున్నాం. అనుకోకుండా దేవాది దేవుడు ముగ్గురు బిడ్డల బాప్తిసాలు కూడా దేవుడు సిద్ధపరిచారు. అందరిని బట్టి దేవుని నామానికి స్తోత్రములు. మరి కోటాలకు కావాల్సిన ధనసాయం ప్రభువారు ఇచ్చారు, మంచి వాటర్ ఇచ్చారు, కరెంట్ ఇచ్చారు, అలాగే సమృద్ధి ఇచ్చారు, దేవుని ఇచ్చారు, ఏటపోతు కావాల్సిన ధనసాయం ఇచ్చారు. అట్లాగే సేవకుల్ని మేము ఎక్కువ పిలవలేకపోయాం, ఎందుకంటే వరుసనే వస్తుంది కదా, మాకు కూడా మరి మేము నలుగురు పిల్లలను చూసుకోవాలి, ఫ్యామిలీ గెటనవ్వాలి అని సెంటర్లు చూసుకోవాలి. శనివారం ఆదివారాలు మా ప్రయాణ ఖర్చులు చాలా భారం అండి. ఒకళ్ళ దగ్గర ఇది లేదని మేము చేయి జాపట్లేదు, ఎవరిని కూడా ఇది ఇవ్వండి కోటాలు కానీ అడగట్లేదండి. మాకున్న దాన్ని బట్టే మేము కడుపు మార్చుకుని రాత్రంతా కూడా నిద్ర పట్టలేదండి. అసలు చాలా టెన్షన్ ఎలా జరుగుద్ది ఏంటని అలా నిద్రపోకోకుండా కడుపు కాల్చుకుని, అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నానని. అలాగే ఏదన్నా మాకు లోటు కొరతుందంటే ఒకరి దగ్గర చేయి చాపకుండా అడగకోకుండా మా శరీరాన్ని మేము నలగొట్టుకుని ఉపవాసాల చేత, ప్రార్థనల చేత, పరిశుద్ధత చేత ఆ రీతిగా నిద్రపోకోకుండా ఆ రీతిగా శరీరాన్ని నలగొట్టుకుని ఆ రీతిగా ప్రయాసపడుతుంటామండి. మరి చాలా బడ్డను, చాలా భారము. మరి ఇప్పుడు వెంటనే అమ్మాయికి మరి టికెట్కి వెయ్యాలి, మరి ఆమెకు ఎగ్జామ్ ఫీజు కట్టాలి, చాలా ఖర్చు అనమాట. ఫ్యామిలీని గట్టం చేసుకోవటం ఇవన్నీ కూడా చాలా భారము. మరైనా సరే ఎక్కడ మళ్ళీ ఇది ఆగితే, దేవుడి పని ఆగితే మళ్ళీ దేవుడు తర్వాత ఏం శోధన వస్తుందో, పని ఆగిన తర్వాత అని ఎక్కడికక్కడ ఏది మిస్ చేసుకోకుండా ఉన్నదాన్ని బట్టే దేవుడి దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఆ రీతిగా సాగిపోతున్నా. ఈనాటి వరకు దేవుని కృపను బట్టి ఇది లేదు అనుకోకుండా దేవుడు ఈ రోజు వరకు దేవుడు సమస్తాన్ని దేవుడు సిద్ధపరిచారండి. కొరత లేకుండా కొదువు లేకుండా ఈ రోజు వరకు దేవాది దేవుడు సమస్తాన్ని సిద్ధపరిచినందుకు దేవుని నామానికి స్తోత్రములు. మరి వచ్చిన బిడ్డలందరికీ ఎండ అనుకోకుండా అంత దూరం నుంచి ప్రయాసపడి వచ్చారు. మీ అందరూ కూడా నేను చాలా చాలా వందనాలు చెప్పుకున్నా, చాలా thanks చెప్పుకున్నానండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు సర్వదా దేవుడు దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే సేవకులు మాత్రం ఎక్కువ పిలవలేకపోయాం, దయచేసి రాలేని బిడ్డలు క్షమిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి దూరభారం కదా, కొంచెం ఎక్కువ అవుతుంది, దానివల్ల ఎక్కువ మంది పిలవలేకపోయాం. మరో తొండ మంది దేవుడు సిద్ధపరచాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కూటానికి వంట పరిచర్య చేసిన బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రార్థన చేసిన బిడ్డలకి, అలాగే మరి నిజంగా శుభ్రం చేసే బిడ్డలకి, అంటులు తోమ బిడ్డలకి, వస్త్రాలు ఉతికిన బిడ్డలకి, ఇలా వడ్డను పరిచర్య చేసిన బిడ్డలకి, వాటర్ చూసుకున్న బిడ్డలకి, మైక్ సెట్ చూసుకున్న బిడ్డలకి, వాద్యాలు వాయించిన బిడ్డలకి, ఇలా ప్రతి పరిచర్య బయటికి వెళ్ళి ప్రతి వస్తువు కూడా తీసుకొచ్చిన బిడ్డలకి నేను ఎంతగానో హృదయపూర్వక వందనాలు తెలియ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మరి డేవిడ్ రాజు గారి ఫ్యామిలీ ఇక్కడుండే మందిరాన్ని ఇదంతా క్లీన్ చేస్తారు, ఫస్ట్ కడగటం కానీ వారి ఫ్యామిలీకి నా హృదయపూర్వక వందనాలు. మరి అట్లాగే వారి సహోదరుడు కుటుంబానికి, సహోదరు కుటుంబానికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే చంద్రపాల్ గారి కుటుంబానికి నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే దేవుడు గారి కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే మా అమ్మగారు, తాతగారు వాళ్ళు కూడా ఎంతో ఎంతో ఇష్టంగా చక్కగా వాళ్ళు కూడా వచ్చి ఎంతో పరిచర్య చేస్తారు, నిలబెడతారు. వారి కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు. ఇట్లా మరి మన శ్రీదేవి గారు తమ్ముడు గారు వారి ఫ్యామిలీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. అలాగే మణి గారి ఫ్యామిలీ వారి కుటుంబానికి కూడా నా హృదయపూర్వక వందనాలు. ఇలా ప్రతి ఒక్కరు ఇంత పని ఇంత వర్క్ జరగాలంటే ఒకళ్ళు ఇద్దరు వల్ల అవ్వదండి. అందరూ కలిసి నిజంగా సండే స్కూల్ బిడ్డలు, యవనస్తులు, చంటి బిడ్డలు, వృద్ధులు, నడివేసుకల వారు, సేవకులు, సేవకురాళ్ళు, విశ్వాసులు అందరూ చేస్తేనే ఇంత వర్క్ జరుగుతుంది. ఈ వర్క్ అంతా ప్రతి ఒక్కరు నాది నాకెందుకు అనుకోకుండా నాది అని నిర్వర్తిస్తున్నారు. అటువంటి బిడ్డలందరూ కూడా మరి నేను ఎంతగానో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు వారిని వారి కుటుంబాన్ని కూడా దేవుడు సర్వదా దేవుడు దీవించి ఆశీర్వదించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి అట్లాగే మరి రానున్న దినాలు ఈ క్రైస్తవ ఉద్యోగోటాలు బహుబలంగా జరగాలని, మనకి సొంత యొక్క మందిరంలాగా ఉంటే సొంత స్థలమైనా ఉంటే బాగుంటుంది. మరి చాలా ఇబ్బంది అయిపోతుంది. దానికోసం కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుడు ఇక్కడ చేయమన్నారు కాబట్టి చేద్దాము. ఇక్కడ మరి దేవుని కృపను బట్టి నడిపిద్దాం. దేవుడు మరి మా సొంత మందిరం కూడా ప్రభువారు దయచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి వచ్చిన బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రేయర్ జరిగేటప్పుడు గాజువాక విశ్వాసులు అంటే ఇక్కడ విశ్వాసులు మన దేవుడి గారి ఫ్యామిలీ కానీ, ఏ మరి దేవుడి గారి ఫ్యామిలీ కానీ, చంద్రపాల్ గారి ఫ్యామిలీ, మా అమ్మగారు ఫ్యామిలీ, వీళ్ళందరూ కూడా ఏంటో నాకు నిన్న గుర్తొచ్చిందండి. కరెంట్ పోగానే నాకు గుర్తొచ్చింది. మేము అక్కడ గంట ప్రార్థన చేస్తున్నాం ఈ కోటాల నిమిత్తం. దయచేసి వచ్చే సంవత్సరం నుంచి మీరు కూడా గంట ప్రార్థన చేయండి ఈ కోటాల నిమిత్తం. ఎందుకంటే ఇక్కడ సెంటర్ విశ్వాసులు ఖచ్చితంగా చేయాలి, నిలబడాలి మీరు కూడా. ఎందుకంటే మన పని కాదు ఇక్కడ. మరి సెంటర్ విశ్వాసులు కూడా మరి కనీసం ఇక్కడకు మీరు వచ్చి దూరం ఉన్నారు కాబట్టి ఇక్కడ వచ్చి మీరు చేయలేకపోయినా మీ ఇళ్ళ దగ్గర మాత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అక్కడ అయ్యగారితో మరి మాట్లాడి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది గంట ప్రార్థన తెలుసుకుని మరి ఇక్కడ విశ్వాసులు అదే గంట ప్రార్థనలు మీరు ఇళ్లల్లో కూడా చేస్తే, ఇక్కడ ఈ సెంటర్ విశ్వాసులు చేస్తే మరి ఇక్కడ కోటాలు బహుబలంగా జరుగుతాయి, దేవుడు అద్భుతాలు జరిగిస్తాడని నేను ఎంతగానో కోరుకున్నాను. ఆ విషయం మాత్రం ఎప్పుడు మీకు చెప్పలేకపోతున్నా. నిన్న కరెంటు పోగా నాకు ఆ విషయం గుర్తొచ్చిందండి. ఇక్కడ విశ్వాసులు కూడా నిలబడాలి కదా, చేయాలి కదా, అప్పుడు బాగా జరుగుద్ది అనిపించింది. నెక్స్ట్ సంవత్సరం నుంచి ఖచ్చితంగా మీరు ఆ పని చేయండి. గంట ప్రార్థనలు ఈ కోటాల కోసం అలా చేస్తే మరి మీరు ఉపవాసాలు కూడా చేయాలి. ఎందుకంటే ఇక్కడ విశ్వాసులు కదా, ఇక్కడ విశ్వాసులు మీరు కూడా కనీసం పది రోజులు పదిహేను రోజులు ఖచ్చితంగా కోటాల ముందు మీరు గంట ప్రార్థనలు చేయాలి పది రోజులు. అలాగే పదిహేను రోజులను ఉపవాసాలు ఖచ్చితంగా ఈ కోటాల నిమిత్తంగా మీరు చేస్తే ఈ కోటాలు సక్సెస్ఫుల్గా జరుగుతాయి అని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి నెక్స్ట్ సంవత్సరం నుంచి ఆ పని మీరు చేస్తారని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే మరి ప్రతి ఒక్క బిడ్డలు వచ్చినందుకు నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఎవరి స్వస్థానం వారు చేరే వరకు ప్రతి ఒక్కరూ క్షేమముగా సంతోషంగా గృహానికి చేర్చాలి చేరబడాలని అందరూ ప్రార్థన మీ మీ హృదయాల్లో ప్రార్థన చేస్తారని కోరుకుంటున్నాను. వచ్చిన బిడ్డలందరికీ మరి టిఫిన్లు కానీ టీలు కానీ మరి ఏదైనా భోజనం కానీ ఏదైనా సమయానికి మీకు అందించలేకపోతే దయచేసి మమ్మల్ని క్షమిస్తారని కోరుకుంటున్నాను. దేవుని నామన స్తోత్రం. వచ్చిన బిడ్డలందరూ కూడా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా మీ గృహాలు చేరులాగిన దేవుడు దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యం చెప్పి ముగిస్తున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.